ఈయన చర్చిలో మాట్లాడుతూ, నా పేరు దాసరాజు, నేను కృష్ణ ధర్మ రక్షణ హిందూ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. వాస్తవానికి ఇతని పేరు చూడండి, ఇతని పేరు సాలెం రాజు. ఇతను చిలకలూరుపేట శాంతినగర్ సమీపాన తండ్రి సన్నిధి అనే చర్చి నిర్వహిస్తుంటాడు. ఈయన గతంలోనే కాదు, అనేక సందర్భాల్లో కూడా హిందూ సనాతన ధర్మాన్ని తిట్టడం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల మీద పడి వేడవడం వీళ్ళకి అలవాటుగా మారింది. అందులో భాగంగానే ఒక 4 రోజుల క్రితం ఈయన చర్చిలో మాట్లాడుతూ ఒక ఉదాహరణ చెప్పాడండి. ఆయన ఏం చెప్పాడంటే, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ముఖ్యమైనది ఆడవాళ్ళకు నుదుటిన బొట్టు, కాళ్ళకు పట్టీలు, అలాగే జడకి పూలు పెట్టుకోవడం మన యొక్క సాంప్రదాయం. మహిళలందరికీ చాలా ఇష్టం. అలాంటి మహిళలని అవమానపరుస్తూ పూలు పెట్టుకున్న మహిళలందరూ కూడా బజారు మనుషులు, విచ్చలవిడిగా తిరిగే వాళ్ళు, వీళ్ళొక వేస్టులు అనే ఈ యొక్క పాస్టర్ సంబోధించడం జరిగిందండి. యావత్ హిందూ సమాజాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని అవమానిస్తూ కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కించపరచడం జరిగింది. అసలు ఇలాంటి వెధవల్ని మనం ఎలా శిక్షించాలి? అసలు వీళ్ళకి బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? వీళ్ళు మనుషులేనా? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మీరు ఈయన ఒక ఎవరైతే సాలెంరాజు ఉన్నారో, ఈయన నేను సూటిగా అడుగుతున్నాను. ఈ మల్లెపూలు అన్నది ఇప్పటి నుంచి వచ్చింది కాదు. ఏమి వీళ్ళ అమ్మమ్మ గారు పెట్టుకోలేదండి? వీళ్ళ తల్లి గారు పెట్టుకోలేదా? వీళ్ళ భార్య గారు పెట్టుకోలేదా? అలా ఈ అక్క గారు, ఈ చెల్లి గారు, ఆ చర్చికి వచ్చే మహిళామూర్తి ఎవరు పెట్టుకోలేరా? మేము ఇంకా చాలా గౌరవప్రదంగా మాట్లాడుతున్నాం. మమ్మల్ని రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే గట్టిగా బుద్ధి చెప్తాం. నాకు తెలుస్తుంది, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. యావత్ హిందూ సమాజం అంతా కళ్ళు తెరవాలి. ఇప్పటి వరకు నిద్రపోయింది చాలు.